ఇక్కడ ఉందా?
హ్మ్.
ఇక్కడ కూడా ఈమె గజలక్ష్మి కాదు, గజలక్ష్మి కాదు.
హ్మ్.
ఇక్కడ ఉండేటువంటి వాళ్ళు మామూలుగా విద్యాధరులు, గంధర్వులు వాళ్ళు అని చెప్తాం మనం.
హ్మ్.
ఈమె ఈమె చేతుల్లో కూడా ఇవి పుష్పాలు ఉన్నాయి, లక్ష్మీనే.
హ్మ్.
కానీ ఇక్కడ గజాలు లేవు, చామరాలు ఉన్నాయి చూడు, చామర గ్రాహీనులు ఉన్నారు ఇక్కడ.
హ్మ్. చామర. చామరదార. హ్మ్.
చామర గ్రాహీనులు అంటే ఈ ఫ్యాన్లు పట్టుకొని ఊపేటోళ్ళు వాళ్ళు.
ఇది ఊపటోళ్ళు. హ్మ్.
ఈ స్తంభికలు ఉన్నాయా? ఇగో ఇది ఉందా? ఈ ఈ బొమ్మ చూడండి, ఇగో ఇది కూడా రాష్ట్రకూట సింబల్. ఇది కుడు అంటాం దీన్ని, కుడు, కుడులు గవాక్షాలు అంటాం.
కుడులు. ఆహా! కుడులు.
కుడు కుడు అంటే ఇవి మనకు చాలా చోట్ల కనబడతాయి.
హ్మ్. కుడులు.
ఇది రాష్ట్రకూట శైలి. ఇగో ఇక్కడ ఈ స్థా ఇగో కింద నుంచి పైకి చూడండి, ఇట్లా సింహాలు విన్నారా?
హ్మ్. హ్మ్.
సింహాల మీద సింహాల ఆసనాలు ఉన్నాయా?
హ్మ్.
ఆ పక్కన లతలు, అక్కడ ఒక మనుషులు ఉన్నారా? వీళ్ళు కుంభాండులు అంటాం, కుంభాండులు, డాన్సర్లు, ఇవంతా కూడా.
హ్మ్. కుంభాండులు. హుహు.
ఇది ఇక్కడ ఇక్కడ కూడా ఇట్లా ఉన్నది. ఇగో ఇటువైపు అటువైపు రెండు వైపులా. ఇది నిజానికి ఇక్కడ ఒక దేవాలయం ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఏమైంది తెలియదు ఇక.
Sir, but it relate related to Jain Jains Vidyavati అయ్యి ఉంటుంది.
Jain Jain
హ్మ్.
ఉంది సార్.
జైనులు లక్ష్మి ఉంది కానీ గజలక్ష్మి ఉండాలి, కానీ ఇక్కడ అట్లా లేదు, తేడా ఉంది.
హ్మ్.
ఆశయాలు అనేది ఏం కాదు కానీ మనకు ఇప్పుడు ఇది ఉందా, ఇది కూడా మంటపమే, అదొక ఉపాలయం.
హ్మ్. హ్మ్.
ఉపాలయం అంటే మెయిన్ ఒక ఆలయం ఉంటే దానికి ఒక ఒకటొకటి ఇక్కడ ఒకటి పక్క పక్కన ఉండేదాన్ని ఉపాలయం అంటాం మనం. అవునా? ఇక్కడ ఒక ఉపాలయం ఉంది, ఇక్కడ ఒక ఉపాలయం ఉంది. ఇక్కడ చూడు పైన మనకి ఇదే భువనశిల్పం ఎట్లుంది, అక్కడ కింద మనం ఏదో జైన నిషేధం చెప్పుకున్నామో అట్లా ఉంది సేమ్.
హ్మ్.
దీనికి కోరికలేదు చెప్పటానికి.
హుహు.
ఈ స్తంభాలు మాత్రం కాకతీయ.
హ్మ్.
మనం ఈ చెప్తున్నాక ఇది చతురస్ర ఫలకం. ఈ పైన ఈ ఈ బోధ ఏంటిది, ఇది రాష్ట్రకూట తీసుకొచ్చి పెట్టిండు, ఇది రాష్ట్రకూట పెట్టిండు.
రాష్ట్ర రాష్ట్రకూట రాష్ట్రకూట
హ్మ్.
ఇదేమో కాకతీయ. ఈ కంకణాలు ఉన్నాయా, ఈ మధ్య కంకణం, ఈ దిగువ కంకణం, ఈ చతురస్ర ఫలకం.
హ్మ్. హ్మ్.
ఇది ఇదే ఈ ఈ స్టైల్లో ఉన్న స్తంభాలన్నీ ఇక్కడ పెట్టారు.
హ్మ్. హ్మ్.
విన్నావా?
హ్మ్.
మళ్ళీ అవతల పక్కన అంటే ఇవన్నీ మ్యూజియం కట్టినప్పుడు పెట్టినటువంటి కానీ ఒరిజినల్గా ఉండేటువంటి దేవాలయాన్ని కావు ఇదంతా కూడా.
ఒరిజినల్‌గా కావు. మరమ్మతులు.
మనం ఇప్పుడు కూడా మొన్న మొన్న మార్చింది ఈ స్తంభాలు ఇవన్నీ పెట్టారు.
హ్మ్.
ఈ లింగం లే, ఇది ఈ నంది లేదు ఇక్కడ. అది ఎక్కడి నుంచి అక్కడ ఉన్నటువంటి అన్ని విడిగా ఉండే నందులకి తీసుకొచ్చి ఇక్కడ పెట్టిండు. లోపల ఇప్పుడు మరి ఎవరిని పెట్టిందో తెలియదు.
శివలింగం.
ఇవన్నీ
శైవదారో పాలకుడు.
బయటకు తీసుకొచ్చి పెట్టినటువంటివి. ఈ ఈ ఇక్కడ ఈ గద ఉంది ఇక్కడ పక్కన, అక్కడనేమో అభయహస్తం పెట్టినారు, ఆ పైన త్రిశూలం ఉన్నది.
వాస్తవానికి ఇక్కడిది కాదు. అక్కడ త్రిశూలం ఉంది. అవును సార్.
అట్లా ఇది శైవద్వార పాలకుడు అని చెప్పటానికి వీలేదు. దీన్ని కాకతీయ ఒరిజినల్, అది కాదు, అది రాష్ట్రకూట తీసుకొచ్చి పెట్టింది.
అది ఇది రాష్ట్రకూట సార్.
ఇందులోనే హరగోపాల్ గారు అక్కడ నుంచి టెంపుల్ వేరే ఉంది, ఆ స్టోన్ వేరే ఉంది, ఇది బ్లాక్ అక్కడ నుంచి వేరే ఉంది టెంపుల్,
అయ్యా అది కాదు సార్. ఇప్పుడు అవన్నీ కూడా రెనోవేట్ చేసేటప్పుడు చాలా కష్టాలు పడ్డారు వీళ్ళు, ఏదో నిలబెట్టిరు తప్ప ఒరిజినల్ కాదు సార్.
అక్కడ వేరే ఆ స్టోన్
ఇక్కడ
అక్కడ నుంచి బొమ్మ వేసింది సార్.
అవును, శృంగారం ఉన్నది, శృంగార బొమ్మ ఉన్నది.
ఇది శృంగారం అది కొట్టిండు.
ఇప్పుడు ఇప్పుడు కాదు, అది ఎప్పటి నుంచో ఉన్నది. కానీ దాన్ని ఇది ఇప్పుడు ఇది నీకు శైవ ద్వార పాలకుల
అదే అదే.
అవును సార్.
కాదు,
వీళ్ళు కాదు.
హ్మ్.
ఇవి చామరగ్రాహిని.
అవును.
ఆయన అది ఆయన కూడా ద్వారపాలకుడే.
హ్మ్.
ఈ పక్కన ఇవన్నీ కూడా సేమ్, ఇదంతా కూడా రాష్ట్రకూట శైలి.
హ్మ్. రాష్ట్రకూట శైలి.
ఇది జైనానికి సంబంధించినటువంటిది ఈ ఉపాలయం.
హ్మ్. హుహుహు. హ్మ్.
ఇప్పుడు ఆ లింగము తర్వాత పెట్టిండ్రు. అసలు ఆ వీర అది వీరభద్రుడు, ఆ వీరభద్రుని అసలు వీరభద్రుడు ఇక్కడ ఉండేది, వీరభద్రుని తీసేసి శివలింగం పెట్టిండ్రు.
అవును సార్. హ్మ్. హ్మ్.
ఆ సోమసూత్రం అటు ఉత్తరానికి ఉండాలి కానీ అటు పెట్టిండ్రు.
ఆ! అదే సోమసూత్రం అక్కడ వచ్చింది.
అట్లా అట్లా కానీ లేదు, చిన్నది ఉన్నది ఇది.
హ్మ్.
ఈ పట్టి ఇదంతా కూడా కళ్యాణి చాళుక్యుల శైలిలో ఉండేటువంటిది మెడగంటలు ఇవన్నీ. దీనికంటే కాకుండా మనం ఏమంటాము, ముత్యాల సరాలు కానీ దర్భముడి కానీ ఉండి ముఖ పట్టకం కానీ ఇది వేరు, ఇది బిల్ల వేరు ఉంది చూడు. ఇలా ఈ పట్టకం ఉందా, ఈ పట్టకానికి ఈ బిల్ల వేరు, ఈ బిల్ల కాకతీయది కాదు. అట్లా అలంకరణ కోసం పెట్టేది
హ్మ్.
ఆ!
కదా. మనం మామూలుగా ఏదైనా ఒక నగ చేయించుకుంటాం అనుకో, నగల్లో ఉండేటువంటి ఇవే కదా, అట్లాంటివి ఉంటాయి.
ఓకే ఓకే అండి. ఆ! సార్. ఆ! వచ్చారు వచ్చారు అదే చెప్తున్నారు.
అవునా? ఇక ఇవేమో అంశాలకు లతలు తోరణాలు ఇట్లా ఇదొక ఒక్కొక్క పద్ధతి ఇటు ఉండాలి, యాక్చువల్గా ఇటు ఉండాలి.
అదే గదా! అట్లుండాలి. అది.
కానీ ఈ పీఠం శైలి ఎట్లుందా, ఇది కొన్ని దేవతా పీఠాలకు కుడివైపు, కొన్ని దేవతా పీఠాలకు ఎడమవైపు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇది అధిష్టాన పీఠం అంటాం, ఏకదేవత అధిష్టాన పీఠం వినవా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇది కాకతీయ శైలి కాదు, తర్వాత కాలం శైలి ఇది.
అవును. హ్మ్.
అట్లా ఈ పెట్టిండ్రు ముక్కులు, ఆయన ఆ కిరీటం కూడా మన కరండ మకుటం ఉంటుంది కాకతీయులకు, ఇది కరండ మకుటం కాదు.
హ్మ్. అవును. హ్మ్.
ఆ కత్తి కూడా కొంచెం ఏంటంటే అనుకరణ ఉంది, ఈ పట్టుకున్నట్టు ఉన్నది కదా.
హ్మ్. హ్మ్.
ఈ కింద ఆ చివరికి దక్షుడు ఉంటాడు, అక్కడ దక్షుడు, ఇక్కడ
హస్తాలు నా ఆ! దక్షుడే. కానీ నాలుగు
ఉన్నాడా సార్?
భద్ర ఇక్కడ భద్రకాళి, నాలుగు చేతులు ఉంటాయి ఇక్కడ, ఆరు చేతులు
చేతులున్నాయి సార్ ఇవి. నాలుగు చేతులున్నాయి. అవును.
ఆరు చేతులు
ఉన్నాయి
ఆరు.
ఆరు ఉన్నాయి.
ఇక్కడ.
ఒకటి నాలుగు.
ఇక్కడ ఇగో ఈడ విల్లున్నది
హ్మ్.
బాణం, విల్లు, విల్లు,
చూడు,
అవును.
బాణము, త్రిశూలము,
త్రిశూలం ఉన్నది, అక్కడ ఖడ్గం ఉంది,
హ్మ్.
డమరుకము ఉంది.
డమరుకం ఉంది, బాణం బాణం ఉన్నది.
కాదు సార్. ఇక్కడ.
వీరభద్రునితో భద్రకాళి.